శ్రీమద్రమణ గోవిందో, రాజమౌళి గోవిందా గోవింద. పరిస్థితులు ఎప్పుడూ ఒకలాగే ఉండవు. కోట్లు సంపాదించాడు, సినిమాలు తీసి అద్భుతంగా తెరకెక్కించాడు. ప్రపంచ స్థాయిలో తెలుగు సినిమా ఏంటో సత్తా చూపించింది అండ్ ఎస్ఎస్ రాజమౌళి. అలాంటిది ఒక చిన్న మాట, హనుమంతుడు లేడు తొక్కలేడండి. మా నాన్నగారు అన్నారు హనుమంతుడే దగ్గరుండి ఇలా ఈ సినిమా చేయిస్తున్నాడని. ఇదంతా ఏమి లేదండి, వేస్ట్ అండి, డూప్లికేట్ సామాన్ అనే విధంగా నోరు జారి మాట్లాడాడు. కావాలని మాట్లాడాడో లేదో, నోరు జారి మాట్లాడాడో లేదో, సో మొత్తానికి నెగిటివిటీ ఏర్పడింది. సినిమాల్లో శివలింగాలు మోసి శివభక్తులకు ఏమైనా ఇచ్చావా? శివాలయాలకు ఏమైనా విరాళాలు ఇచ్చావా? ఎవరికైనా విరాళాలు ఇచ్చావా? కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆదుకున్నావా? ఏ గుడికైనా చందాలు ఇచ్చావా అంటూ ఎత్తిపోస్తున్నారు కొంతమంది. గోల్కొండ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు రాజమౌళి తీసిన ఏ సినిమా తెలంగాణ రాష్ట్రాల్లో ఆడకూడదు, తెలంగాణ థియేటర్లలో రాజమౌళి సినిమాలు రిలీజ్ కాకూడదు, బాయ్కాట్ రాజమౌళి, ఇలా వివాదాస్పదంగా ఆయన మాట్లాడారు. ఒక చిన్న పొరపాటు. నిజంగా రాజమౌళికి ఉన్నంత ఓర్పు ఏ దర్శకుడికి లేదు. దాదాపుగా 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలైనా సరే ఎదురు చూసి ఆయన రావాల్సిన అవుట్పుట్ వస్తేనే సినిమా వచ్చేంత వరకు ఆర్టిస్ట్ని పిండి పిండి సినిమాని తీస్తాడు. అలాంటిది ఒక్క నోటి మాట వల్ల ఇంత నెగిటివిటీ చేతిలో తెచ్చుకున్నాడు, చేతులారా తెచ్చుకున్నాడు. సో ఫైనల్గా వానర సేనా సంఘం రాజమౌళి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. రాజమౌళిని అరెస్ట్ చేయాలి, సినిమాని తెలంగాణలో బాయ్కాట్ చేయాలి, వారణాసి సినిమా ఆడకూడదు, థియేటర్స్లో రిలీజ్ చేయకూడదు అంటూ మొత్తానికి మహేష్ బాబు గారు ఇరుక్కుపోయారు. ఈ ప్రాజెక్ట్ అయ్యేంత వరకు వేరే సినిమాలు చేయడానికి లేదు. ఈ ప్రాజెక్ట్ అయిపోయేలోపు శుభ్రంగా ప్రశాంతంగా చేసుకుందామంటే ఇలాంటి ప్రెజర్ పడింది. ఇది రాజమౌళి గారికి మాత్రమే కాదు, యూనిట్ అందరికీ వర్తిస్తుంది ఈ ప్రెజర్. ఈరోజు బాయ్కాట్ రాజమౌళి అన్నారు, బాయ్కాట్ వారణాసి అన్నారు. రేపు షూటింగ్ ఎక్కడైనా జరుగుతుంటే అక్కడ కూడా ఏదైనా దాడి చేసే అవకాశం కూడా ఉంది. సో ఫైనల్గా ఎవరో ఒకరు ఎక్కడో చోట తప్పు చేస్తారు. తప్పు ఒప్పుకొని రాజమౌళి గారు ఇలా మాట్లాడకుండా ఉండాల్సిందే. నాకు నమ్మకం లేదన్నది పర్సనల్ విషయం, ఇది బయట చెప్పకుండా ఉండాల్సింది. నేను కూడా పర్సనల్గా కొన్ని కొన్ని నమ్ముతాను, కొన్ని కొన్ని నమ్మను.
నేను గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టను, నిజంగానే చెప్తున్నా, ఇది నా మాట. కానీ ఏ పండుగ వచ్చినా మా అమ్మతో అక్షింతలు వేయించుకొని తర్వాతే మా అమ్మ కోసం నేను గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటా. ఇది నా పర్సనల్ ఫీలింగ్. కానీ మీరు కూడా నమ్మొద్దు, నేను ఇలా చేస్తాను, మా అమ్మతో అక్షింతలు వేయించుకుంటాను, మీరు కూడా మీ అమ్మతో వేయించుకోండి, గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొద్దు అని చెబితే మీరు నన్ను కూడా ఇలాగే రాజమౌళిని తిట్టినట్టు తిడతారు. ఆయన నమ్ముతున్నాడు లేదన్నది ఆయన పర్సనల్ విషయం, బయట చెప్పకూడదు కదా. సో చాలామందికి మండింది. రాజమౌళి గారు కూడా టైం బాగలేదు, బహిరంగ క్షమాపణ చెబితే తప్ప ఈ మంట ఆరిపోయేలా లేదు. ఇది.